దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. sarvatrika kadabura పరిచర్యను ఆస్వాదిస్తూ అనేక రకాలుగా బాహ్యంగా ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడుతున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనాలు. అపోస్తల కార్యగ్రంథంలో ప్రార్థన ప్రాముఖ్య ఘట్టాలు అనే అంశం పైన కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాము. చూడండి ప్రియులారా, ఇట్లానే ప్రార్థన చేసిరి. అందరి హృదయములు ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకుని ఈ పరిచర్యలోను అపోస్తలత్వంలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకుని వారిని కనపరచమనిరి. దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ అపోస్తుల కార్యంలో రెండో ప్రార్థనగా మనం చూస్తా ఉన్నాం. ఏంటి అని అంటే, మరి 120 మంది మేడగదిలో ప్రార్థిస్తున్నప్పుడు ఇప్పుడు కనిపెట్టినటువంటి ఆ లోటును తీసివేయాలి, ఆ లోటు లేకుండా పూరించాలి. అందుకే వారందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. మరి JesusChrist ప్రభువారు సేవను ప్రారంభించిన దినాల నుండి ఆయన చనిపోయి ఆరోహణమైనంత వరకు కూడా వీరితో ఉన్నటువంటి వారిలో ఇద్దరిని ఏర్పరచుకున్నారు. వారిద్దరిలో మరి ఒకరిని మాకు కనపరచమని వాళ్ళు ప్రార్థన చేసి చిట్టీలు వేసినప్పుడు మత్తయి పేరట ఆ చీటీ వచ్చింది. అప్పుడు 11 మంది అపోస్తులతో కూడా ఈ యొక్క 12 గురుగా ఈ మత్తయిని కూడా చేర్చడం జరిగింది. దేవుని స్తోత్రాలు. కాబట్టి ప్రతి సేవకుడు కానీ ప్రతి విశ్వాసికి కూడా ప్రార్థన అనేది ఒక శ్వాస లాంటిది. ప్రార్థన లేకపోతే మన ఆత్మీయ జీవితంలో మనం చనిపోయినట్టు వారమే. చూడండి, ప్రార్థన ద్వారా ఆ లోటు పోయింది. దేవుని దగ్గర పొందాల్సినటువంటి వాగ్దానము పొందటానికి వాళ్ళు సంసిద్ధులుగా సిద్ధపడిపోయారు. పెంతెకోస్తు దినాన ఆల్రెడీ పరిశుద్ధాత్మ వాళ్ళ మీదకి వచ్చేసింది. వారందరూ కూడా ఆత్మతో నింపబడిపోయారు. అన్ని భాషలతో మాట్లాడారు. శక్తివంతులుగా తయారు చేయబడ్డారు. ఆత్మతో ఆనందించారు. దేవుని స్తోత్రాలు. కాబట్టి కనిపెట్టిన కొరతలను తీసివేసే విధంగా కూడా మనం ప్రార్థన చేయాలి.
అది ఎన్ని రోజులైనా బట్టలే కానీ ఆ కొరతను తీసివేసుకోవడానికి ప్రార్థన చేయాలి. ఆ లోటు తొలగిపోవడానికి కోసం ప్రార్థన చేయాలి. అయితే ఒకరోజు అవి నీలో నుంచి తీసివేస్తాడు దేవుడు. దేవుని స్తోత్రాలు. దేవుడు అలాగా మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.